హలో అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 2న వసంత పంచమి. ఆ రోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలి, పిల్లలు చదువుల్లో బాగా రాణించాలంటే పూజ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. మొదటి నుంచి మన పురాణాలు ఈ మాటను చెబుతున్నాయి. తల్లి సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటాం. ఈ ఏడాది మాఘమాసం శుక్లపక్షం షష్ఠి తిథి రోజు పంచమి వచ్చింది. 2వ తేదీ ఉదయం 7 గంటల తర్వాత రావడంతో ఆ రోజే వసంత పంచమి జరుపుకుంటారు. 3వ తేదీ ఉదయం వరకు తిథి ఉంది. ప్రయాగరాజ్లో జరుపుతున్న కుంభమేళలో 4వ అమృత స్నానం వసంత పంచమి రోజు చేస్తారు. వసంత పంచమి రోజు పసుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారికి పసుపు రంగు పండ్లు, పూలు, దుస్తులు సరస్వతీదేవికి పెట్టి పూజిస్తారు. ఈ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి పసుపు రంగు దుస్తుల్లో సరస్వతీదేవిని ఆరాధించాలి. పుస్తకాలు, పెన్నులు తల్లి ముందు పెట్టి పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీ పిల్లల బుక్స్, పెన్స్ దేవుడి ముందు పెట్టి పూజ చేస్తే వాళ్ళు చదువుల్లో బాగా రాణిస్తారు. ఆ రోజు మొక్కలను కొట్టేయకూడదు. ఎందుకంటే వసంతకాలం మొదలయ్యేది ఆ రోజే. చెట్లు, మొక్కలను జాగ్రత్తగా చూసుకోవాలి. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. వీలైతే ఉపవాసం ఉంటే మంచిది. సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే సాత్వికమైన ఆలోచనలే వస్తాయి. ఇక ఆ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. జ్ఞానంతో పాటు తెలివితేటలను పొందుతారు. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం వల్ల జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులు దానం చేయాలి. దానివల్ల జీవితంలో డబ్బు, సంతోషానికి లోటుండదు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. గతంలో ఉండే సంపాదన కన్నా ఇంకా పెరుగుతుంది. పురాణాల్లో సరస్వతిని అన్నపూర్ణగా అభివర్ణించారు. ఆమె అనుగ్రహం కావాలనుకునేవారు అన్నదానం చేస్తే మంచిది. సరస్వతికి ఇష్టమైన పసుపు రంగు దుస్తులు, వస్తువులను పేదలకు దానం చేయడం వల్ల మంచి లాభాలను పొందుతారు. మంచి ఆరోగ్యం సొంతం చేసుకుంటారు. మాఘపంచమిని వసంత పంచమి అని కూడా అంటారు. మాఘ శుద్ధ పంచమి నాడు జరుపుకుంటాము. దీనిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవికి పూజ చేయవలెను.
ముఖ్యంగా అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞాన రాశులు అవుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సమృద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రుల్లో మూల నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. వసంత పంచమి రోజు పూజా విధానం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. వసంత పంచమి రోజు ప్రాతకాలంలో నిద్రలేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించి గంధము ధరించి ముందుగా ఒక ప్రదేశం బాగా శుభ్రం చేసి అక్కడ పద్మము, శంఖము, చక్రము వేసి పీట మీద సరస్వతీదేవి ప్రతిమను కానీ ఫోటో కానీ ఉంచి ముందుగా గణపతి పూజ చేసి తర్వాత అమ్మవారి ఫోటో ముందు మినపపిండితో చేసిన ప్రతిమతో నెయ్యి వేసి వత్తి పెట్టి దీపం వెలిగించి కొత్త పుస్తకాలను, పెన్నులు అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లిని తెల్లని కమలాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో అర్చించాలి. మాల వేయాలి. తర్వాత సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధమును సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటంటే క్షీరాన్నం, తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు వెన్న. ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. మీకు శక్తి ఉంటే తెల్లని వస్త్రాలను సమర్పించాలి. ఇందులో మీరు పూజ చేసేటప్పుడు మంత్రాల్ని 21 మార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఇందులో 3 మంత్రాలు చెప్తాను. ఆ 3 మంత్రాల్లో ఏదో ఒకటి 21 మార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. మొదటిది, సరస్వతి నమస్సుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. రెండవది, ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మవచై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఇక మూడోది, ఓం సరస్వత్యై నమః. ఈ విధంగా మీద చెప్పిన వాటిలో ఏదో ఒకటి 21 సార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే చేసిన వారందరికీ తప్పనిసరిగా చదువులో సరస్వతి దీవెనలు ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.